i okay. mm. మాకెవ్వరు చోలాలి అంటూ చో కొట్టిపోవడానికి నువ్వు ఎందుకు పెళ్లి చేసుకోలేదు నన్నెవరు పెళ్లి చేసుకుంటారు అందరూ నీజంగా చూసి కులితన్ నేను అప్పుడే నిర్ణయించుకున్నాను నేను అలాంటి అమ్మాయిని పెళ్లి చేసుకున్నామని ఒకరోజు ఆమె తిరిగి రాలేదు తర్వాత తెలిసింది అమ్మ యాక్సిడెంట్లో చనిపోయిందని అలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు మరి నన్ను ఎందుకు చేసుకున్నా నిన్ను మొదటిసారి మార్కెట్ లో చూశాను చూడగానే నచ్చేశావు ఇంకా ఐదు వేలు బాయ్ తిన్నారా ఇగు ఇది తీసుకండి బాయ్ బాయ్ అక్క మీ డబ్బులు ఇచ్చినమ్మా ఎవరు మాకు తెలియదు అప్పుడప్పుడు వచ్చి డబ్బులు ఇస్తుంది నాకు విన్నెచ్చింది నువ్వే అందమే తెలుసు నాకు ఆనంద పంజరంలోని నన్ను చేరదీసింది నువ్వే దేవుడే మనిషి అంతే ఒకసారి నా మాట చెప్పేది వినవే అది కాదే అలా ఉన్నాం ఇంట్లో ఏమైనా గొడవైందా ఇద్దరు కొట్టుకుంటే అది గొడవరా అదే ఒకతే మీదడిపోతే పెళ్ళంటారా దాన్నే పెళ్ళంటారు దాన్ని చేసుకుని నా జీవితం మొంట కలిసిపోయింది నువ్వు లక్కిరే తప్పించుకున్నావు అరే ప్రతి చిన్న విషయాన్ని భూతంలో పెట్టి చూస్తుంది అలా చూస్తే బుద్ధుడు కూడా భూతంలో కనబడతాడు మరి నువ్వు పెళ్లికి ముందులా లేవు మారిపోయావు మరి మారక రోజు యాక్టింగ్ చేస్తూ కూర్చుంటావా అది ఎప్పుడు నచ్చిన స్లో మోషన్ నేను బ్యూటీ పార్లర్ కి వెళ్తున్నా దీనికి ఎందుకు బ్యూటీ పార్లర్ ముగ్గురు చూపించాలని అనుకుంటున్నావా దీని అందం ఊరంతా చూపిస్తుంది నరకం నాకు చూపిస్తుంది దీనికి తోడు ఫోన్ లో ఉన్న అమ్మాయిలు మెసేజ్ అన్ని చదివేస్తున్నారా ఏం చేయాలో అర్థం కావట్లేదు అదేంట్రా లాక్ పెట్టుకోలేదా లాక్ టచ్ స్క్రీన్ రా నా ఫింగర్ పెడితే దగ్గర ఓపెన్ అవదు కానీ మా ఆవిడ ఏం చేస్తుందో తెలుసా రేయ్ టైం టైం అయ్యాక పేలుతుంద్రాని పిల్లలు ఎప్పుడు పేల్తారో తెలీదు ఎప్పుడో పాత క్రెడిట్ కార్డు బిల్ అండి లాగి గంగాబాయి కంపెనీ అంటే అడుగుతుందిరా ఏం చెప్పనరా ఏం చెప్పను ఆడపిల్లలు చదువుకున్న పర్లేదు గాని పిల్లలు మాత్రం చదువుకోకూడదు ఈ జీవితంలో నన్ను అర్థం చేసుకోలేవు ఇలాగ నెలలా చంసు రోజుకొ రకంగా ఉంటారు వంద మూడు షిఫ్ట్లు ఇక్కడే ఇక్కడే కూడా అరే ఒక మూడర్థం చేసుకునే లోపు ఇంకో ముడులోకి వెళ్ళిపోతుంటే ఎవడు అర్థం చేసుకుంటారు రా వెళ్ళి ఆ ఎవడు చేసుకుంటాడు మీరు ఆడదాన్ని అర్థం చేసుకోవాల్సిన అవసరం లేదు రెస్పెక్ట్ ఇస్తే చాలు ఎందుకంటే ఆడితే మీకు ఎప్పుడు అర్థం కాదు ఆ అబ్బో బాగానే కూసిందిరా ఇది చిన్నది అన్నా వెనుక కూడా కూసింది అది పొడుగ్గా దిగింది అమ్మో ఈ మధ్య ఆడోళ్ళు చాలా వైలెంట్ గా తయారైపోయారా చూస్తుంటేనే భయమేస్తుంది ఏంటి ఇలా వచ్చా నాన్నకు బాలేదని ఫోన్ వచ్చింది నేను ఊరెళ్ళిపోతాను సార్ ఇంటికి వెళ్ళి మళ్ళీ వస్తావు కదా ఇక్కడ రాను సార్ అమ్మ వాళ్ళతోనే ఉంటాను మరి అక్కడే ఉండిపోతే డబ్బులేలా నీకు దాచుకున్న డబ్బు కొంత ఉంది సార్ అక్కడికి వెళ్ళి ఏదో ఒక ఉద్యోగం చూసుకుంటాను అమ్మా నాన్నకు నేను తప్ప ఎవరూ లేరు నేను వెళ్ళాలి ఇది చేసుకుంటే వాళ్ళని చూసుకోవచ్చు కదా పని ఏ రోజు అమ్మా నన్ను తట్టుకోలేదు ప్లీజ్ సార్ వదిలేయండి నువ్వు ఇలా అడుగుతుంటే నాకు బాధగానే ఉంది ఓ పని చేద్దాం ఒక ఇంపార్టెంట్ కస్టమర్ ఉన్నాడు అక్కడికి వెళ్ళు అదే లాస్ట్గా రేపు హ్యాపీగా ఇంటికి వెళ్ళిపోదు కానీ ఓకేనా థ్యాంక్ యూ సార్ బెస్ట్ ఆఫ్ లక్ అదిరా మంజు విషయం ఆ అమ్మాయికి బరువు పోతుందంట అమ్మా నాన్నకు తెలియకూడదంట చివరిసారిగా కస్టమర్ దగ్గరికి వెళ్ళింది ఇప్పుడు సడన్ గా అక్కడ పోలీస్ రైడింగ్ జరిగి ఆ అమ్మాయి ఫోటో పేరు టీవీలో వస్తే వాళ్ళ నాన్న ఇంటికి రానిస్తారా రానివ్వరు కదా అప్పుడు పర్మనెంట్ గా ఇక్కడే ఉండిపోతుంది మనసు ఏతో మాట్లాడోసారి Uh <laughs> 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 రాత్రి స్టార్ హోటల్ పై జరిగిన పోలీస్ రైడ్లో నందిని అనే ఇరవై రెండేళ్ల యువతి వ్యభిచారం చేస్తూ పట్టుబడింది వివరాల్లోకి వెళ్తే తనది వరంగల్ దగ్గరలోని జన్పాక్ అని తెలిసింది బీటెక్ చదువుకుని కూడా అడ్డదారిలో డబ్బు ఎక్కువగా సంపాదించవచ్చనే ఆశతో ఈ వృత్తిని ఎంచుకున్నట్లు మా విలేకరులు చెబుతున్నారు